Communist Party of India నూరేళ్ల కమ్యూనిస్టు ప్రస్థానం ఎన్నో ఉద్యమాలు, ఎన్నో గెలుపోటములు, ఎన్నో చీలికలతో ముడిపడి ఉంది ఈ పార్టీకి. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఈ నెలతో 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 1925 డిసెంబర్లో ఏర్పడిన భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఘన చరిత్ర ఉంది. దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకుల ఉద్యమాలకు పెట్టింది పేరుగా కమ్యూనిస్టు పార్టీ పేరుగాంచింది. గత 100 ఏళ్ల కమ్యూనిస్టు ఉద్యమాల చరిత్రకు పెట్టింది పేరుగా కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర పుటలకు ఎక్కింది. రష్యాలో అక్టోబర్లో విప్లవ ప్రభావంతోనే ఇండియాలో కూడా 1925 డిసెంబర్లో radical humanist MN Roy, Dutt, SA Dange నేతృత్వంలోని కార్మిక నేతలతో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అంకురార్పణ జరిగింది. ఆనాటి బ్రిటిష్ వలసవాదులు కమ్యూనిస్ట్ పార్టీపై నిషేధం విధించడంతో అప్పట్లో ఇది రహస్యంగా తన కార్యక్రమాలు కొనసాగించింది. దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులు ఎన్నెన్నో ఉద్యమాలు చేశారు. గ్రామీణ రైతాంగాల ఉద్యమాలు మొదలుపెట్టి పట్టణ పారిశ్రామిక కార్మికుల ఉద్యమాలు, సింగరేణి, ఆర్టీసీ కార్మికులు, ఉపాధ్యాయ, బ్యాంక్, రైల్వే, ఎలక్ట్రిసిటీ, టెలిఫోన్, ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి, బీడీ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, ఇళ్ల స్థలాల ఉద్యమం అయితేనేమి, జీతాలు, కూలీలు, బోనస్లు, కార్మికులకు సంబంధించిన అన్ని విభాగాల్లో, అన్ని డిపార్ట్మెంట్లో కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ విభాగం ఉండేది. కొన్ని కోట్లాది మంది ప్రజల జీవన పరిస్థితి మెరుగవడానికి, వారి యొక్క కనీస హక్కును గుర్తించడానికి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఉద్యమంతోనే అది సాధ్యమైంది. అవన్నీ కమ్యూనిస్టు ఉద్యమ ఫలితాల లాగానే లక్షలాది కమ్యూనిస్టు కార్యకర్తలు, నాయకుల త్యాగ ఫలితమే అమలులో ఉన్న ప్రావిడెంట్ ఫండ్, పెన్షన్, సెలవులు, 8 గంటల పని తదితర సౌకర్యాలు, ఆదివాసీ గిరిజనులు, పేదలకు కొన్నైన భూములు దక్కాయంటే కమ్యూనిస్టుల పుణ్యమే అని చెప్పుకోవచ్చు. నక్సలైట్లు, మావోయిస్టులు వేలాది మంది ప్రాణ త్యాగాలతో సాధించి పెట్టారు. పేజీల పుస్తకాలతో డాక్యుమెంట్లుగా రికార్డ్ అయి ఉన్నాయి. నిజానికి కాంగ్రెస్ పార్టీ గురించి చాలా మంది చర్చిస్తారు, కానీ కాంగ్రెస్ కంటే కూడా ముందుగానే గ్రామాల్లో నిలదొక్కున్న పార్టీ సిపిఐ అంటే అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఏ గ్రామానికి వెళ్ళినా 4 రోడ్ల కూడల్లో ఎర్ర జెండా, ఎర్రగడ్డే దర్శనమిస్తాయి. కనీసం 10 మంది అయినా, కనీసంలో కనీసం 10 మంది అయినా నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లో కనిపిస్తారు. అలా ఒకప్పుడు ప్రభావాన్ని సంతరించుకున్న పార్టీ పశ్చిమ బెంగాల్, కేరళ, త్రిపుర తదితర రాష్ట్రాల్లో అధికారంలో కూడా వచ్చింది. నైజాం రాజరికం ఉన్న తెలంగాణ రాష్ట్రంలో భూస్వామ్య సుంకాలు తెంచడంలో కమ్యూనిస్టు పార్టీ పాత్ర కీలకమైంది. ఆంధ్ర మహాసభ కార్యక్రమంలో రహస్యంగా ప్రవేశించి గ్రంథాలయ ఉద్యమం, రాత్రి బడు లాంటి చిన్న చిన్న సంస్కరణల ద్వారా రైతాంగ ఉద్యమానికి పునాదులు వేసింది. చివరికి అది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంగా మారి 5 లక్షల గ్రామాలకు ఎర్రజెండా విస్తరించింది. దున్నేవానికి భూమి కీలక నినాదం ముందుకు తీసుకెళ్లడం ద్వారా దేశంలోని భూ సంస్కరణలకు అమలు జరపడానికి కమ్యూనిస్టుల పోరాటమే మూల దున్నేవాడిది భూమి అనే నినాదంతోనే భారతదేశంలోని దాదాపు 5 లక్షల గ్రామాలకు సిపిఐ పార్టీ చేరుకుంది. సైద్ధాంతిక గందరగోళం మధ్య సరైన పంథా సాగించలేకపోయినా భారత కమ్యూనిస్టు పార్టీ 1964 రెండుగా చీలిపోయింది. సిపిఐ నుంచి Communist Party of India Marxist CPM party అవతరించింది. సిపిఐకి చండ్ర రాజేశ్వరరావు, నల్లమల్ల గిరిప్రసాద్, సిపిఎంనకు పుచ్చలపల్లి సుందరయ్య, మాకినేని బసవ పున్నయ్య లాంటి దిగ్గజాలు నేతృత్వం వహించారు. కమ్యూనిస్టు పంథా విషయంలో తిరిగి సిపిఎం పార్టీలో తలెత్తిన విభేదాల మూలంగా 1967లో మరొక చీలిక దారితీసి నక్సల్స్ బరి గ్రామంలో తలెత్తిన తిరుగుబాటుతోనే భారత communist party Marxist Leninist party CPI ఎంఎల్గా మరొక చీలిక జరిగింది. బెంగాల్ నక్సల్ బరి రైతాంగ ఉద్యమం విభేదాలతోనే చారు మజుందార్, కానుస్వాల్, వినోద్ మిశ్రా లాంటి నేతలు నక్సలైట్ల ఉద్యమానికి బాటలు వేశారు. ఆంధ్రప్రదేశ్లో దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల నాగిరెడ్డి, చంద్ర పుల్లారెడ్డి, పైల వాసుదేవరావు, కొండపల్లి సీతారామయ్య వంటి నేతలు దీనికి నేతలుగా పనిచేశారు. కమ్యూనిస్టు ఉద్యమంలో నిజానికి 1948 నుండే చీలికలు మొదలయ్యాయి. 1948లో శిబ్దాస్ ఘోష్ విడిపోయే వేరే పార్టీకి ఉద్యమాలుగా నిర్మించారు. అది నేటికి బలమైన ట్రేడ్ యూనియన్గా జాతీయ స్థాయిలో కొనసాగుతుంది. నేటికి కూడా కమ్యూనిస్టులు అనేక అనేక చీలికలు పేలికలు కావడంతో వారి ఉద్యమాలు కొన్ని ప్రాంతాలకే పరిమితమయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో సిపిఐఎంఎల్లో అనేక చీలికలు కనిపిస్తాయి. జనశక్తి, ప్రజాపంథ, ప్రతిఘటన, ప్రజా ప్రతిఘటన, liberation, new democracy, సాయుధ, Maoist party, UCCRI ML ఇలా చెప్పుకుంటూ పోతుంటే పదుల సంఖ్యలో మా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చిన ఈ పార్టీలని చెప్పుకోవచ్చు. కమ్యూనిస్ట్ పార్టీ ముక్కలుగానే వీటన్నిటి చూడొచ్చు. నేడు వివిధ పార్టీ గ్రూపులుగా పార్టీలుగా ఉన్నప్పటికీ వారంతా కమ్యూనిస్టు వారులే అనేసి పేర్కోవచ్చు. అయితే నిర్మాణరీత్యా కార్యాచరణలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలకు దూరం అవుతూ వస్తుంది. మార్కెట్ ఎకనామీ ప్రపంచాన్ని అదుపులోకి తీసుకొని ఆధిపత్యం చెలాయించడం మొదలై దశాబ్ద కాలం గడిచాయి. నాటి స్ఫూర్తిదాతలైన రష్యా విడిపోయింది. రష్యా, చైనా తదితర కమ్యూనిస్టు దేశాలు కూడా మార్కెట్ ఎకనామిక్లో భాగమై ముందుకు దూసుకుపోతున్నారు. అంబేద్కర్, నెహ్రూ, లోహియా కమ్యూనిస్టులు ఎంతో ఆశలు పెట్టుకున్న నేషనలైజేషన్ స్థానంలో యూటర్న్ తీసుకొని ప్రపంచీకరణ పేరిట ప్రైవేటీకరణ ముందుకు సాగుతున్న దశ. ఎన్నో ఉద్యమాలతో సాధించుకున్న 8 గంటల పని విధానంలో 12 గంటల పని విధానం చాప కింద నీరులా ముందుకు వస్తున్నది. సంఘటిత శక్తుల్లో నీరసం నీరసం ఆవహించింది. 100 ఏళ్లలో ఊహించని వారెందరో ఆర్థిక వ్యవస్థలో ఎదిగి రాజకీయాలను శాసిస్తున్నారు. కార్మిక వర్గాన్ని సమిష్టి పారిశ్రామిక వర్గంగా ఎదిగించాలనే ఆలోచన చేయకపోవడం వల్ల కమ్యూనిస్టులకు సొంత వనరులు, సొంత లాబీలు తగ్గిపోయాయి. కమ్యూనిస్టు పార్టీలకు అనేక ఆంక్షలు ఉన్న శ్రామికులు సమ్మెలు, రైతాంగ ఉద్యమాలలో పార్టీ గ్రూపులు పనిచేస్తూనే ఉన్నాయి. నేటికి ఉద్యమం ఎక్కడ ఉంటే ఎర్రజెండా అక్కడ ఉంటుందనేసి, ఎర్రజెండా పేదల జెండా అనేసి, బడుగు బలహీన వర్గాల జెండాగా అనేసి ఇప్పటికీ పేదరికంలో ఉన్న ప్రజలకు అదే అండగా ఉంటుందనేసి తెలుస్తుంది. కానీ కాలక్రమేణా ఆర్థిక సంస్థల్లో అమలవుతున్న దిశలో ఎర్రజెండా పూర్తిగా నేల మీద పడిపోయిందని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ప్రపంచీకరణ దృష్ట్యా ఎర్రజెండాకి స్థానం లేకుండా పోతుందనేది వాస్తవం. క్రమక్రమేణా పార్టీ యొక్క రూపం అంతరించుకుపోతుంది.